అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల డబ్బుకు లోటుండదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారు, ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైనప్పుడు అది ఆ ఇంట్లో వారికి చాలా రకాల సమస్యలను కలిగిస్తుంది. ఇది ఇంటి పురోగతి, శ్రేయస్సును అడ్డుకుంటుంది. పనులు ముందుకు సాగవు, అంతా గందరగోళంగా ఉంటుంది. కుటుంబంలో కలహాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. తరచూ అనారోగ్యాల బారినపడటం లేదా ప్రమాదాలు చోటు చేసుకోవడం జరగవచ్చు. కాబట్టి మీకు ఉపయోగం లేని పాత వస్తువులను ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదు. అసలు ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏంటో ఈ వీడియోలు తెలుసుకుందాం. విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దం ఇంట్లో అస్సలు ఉండకూడదు. అయితే ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ సమస్యలు రెట్టింపు అవుతాయని, మానసిక అశాంతి, ఇంట్లో గొడవలు వంటివి తలెత్తుతాయని వేద పండితులు చెబుతుంటారు. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాతబడిపోయిన విగ్రహాలు గాని దేవుని పటాలు కాని ఉంటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి మీ పూజగదిలో పాతబడిపోయిన దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. చాలామంది స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేస్తారు. నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలను గోడలకు పెట్టకూడదు. అలాగే మీ వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలను పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పెళ్లైన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుందట. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజున, నాలుగవ రోజు మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది పిల్లలు నుండి తరచూ నీళ్లు లీకవుతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో కనుక నీటి కుళాయిల నుండి నీరు లీకవుతుంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా అవుతాయి. ఇంట్లో డబ్బుని లవదు, అధిక ఖర్చులు అవుతాయి. ప్రతి ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే పొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు పడుతున్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసివేయండి. ఇక పడక గదిలో డబల్ బెడ్లు అస్సలు ఉండకూడదు. బెడ్రూంలో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తుని పనులు చెబుతున్నారు. తద్వారా దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. అలాగే స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను అస్సలు ముట్టుకోకూడదు. చాలామంది ఆదివారం రోజున జుట్టును కత్తిరించుకుంటారు, కాని ఎలా చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజున జుట్టును కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు తమ ముఖం ఎల్లప్పుడూ తూర్పు దిశలో కాని ఉత్తరం దిశలో కాని ఉండాలి. స్త్రీలు ఇలా వంట చేయడం వల్ల మీ కుటుంబ ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంటి నిండా డబ్బు ఉంటుంది. చాలామంది ఉదయం నిద్రలేచిన వెంటనే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటారు, కాని వాస్తుశాస్త్రం ప్రకారం ఇది శుభప్రదం కాదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా కంటనీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారితీయమని తెచ్చిపెడుతుంది. పూజకు ఉపయోగించే పువ్వులు తాజాగా ఉండాలి. అలాగే పూజలు వాడిన పువ్వులను వెంటనే తొలగించాలి. వాడిన పువ్వులు పూజగదిలో ఉంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఇంటి ముందు ముళ్ళ చెట్లు ఉంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. చాలామంది అన్నం తిన్న తర్వాత తిన్న ప్లేటులోనే తమ చేతులను కడుక్కుంటూ ఉంటారు. కాని అలా అస్సలు చేయకూడదు. ముఖ్యంగా పుట్టింటివారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలిపించం కొనిపిస్తే పుట్టింటివారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని, పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారని జ్యోతిష్యం నిపుణులు అంటున్నారు. మన చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు చేజారి కింద పడకూడదు. దీనివల్ల ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళిన తరువాత ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. మీ ఇంట్లో కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును అస్సలు కొనకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే వాళ్లకి మీ ఇంట్లో ఉన్న చీపురును కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుంది. శనివారం రోజున అసలు కొనకూడదు. శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే రాళ్ల ఉప్పు, కందిపప్పు, వంటనూనె, చెప్పులు, కొత్త బట్టలు, ఇనుప వస్తువులు, మినప గుళ్ళు మరియు అగ్గిపెట్టె. ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే అంత భారం మీ జీవితంపై పడుతుంది. ముఖ్యంగా ఇనుప వస్తువులను మాత్రం మంచం కింద అస్సలు పెట్టకూడదు. మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో భూమాత ఫోటో ఉంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇంట్లోనే సోఫాలు, దివాన్ల వంటి పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా అలానే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చీరదు. మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఎవరి చూపు మీ కుటుంబంపై పడదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. చాలామంది ముగ్గుమీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కాని ఇలా చేయకూడదని పెద్దలు చెబుతున్నారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగస్తారు. కాని మనం చేసే పూజలు దేవునికి రెండు దీపాలు వెలిగించాలి. చాలామంది సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తారు. కాని ఆమె నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు డస్ట్ బిన్లను పెడుతూ ఉంటారు. ఇంటి ముందు ఇలా డస్ట్ బిన్లను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల మీ ఇంట్లో వారిష్టం జరిగే అవకాశముంది. మన హిందూ ధర్మంలో మన ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలిస్తారు. అటువంటి గడపను పొరపాటున కూడా మన కాలుతో తొక్కుకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ను ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో మీరు లేకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ నలుపు రంగులో ఉండే బకెట్ని ఉపయోగించవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తుదోషం ఏర్పడుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.